Hi friends, welcome to our channel. లక్ష్మికి ఇటు విహారికి ఏం చేయాలో అర్థం కాదు. ఏం చేయాలి అసలు ఒక్క క్లూ కూడా ఏమీ దొరకటం లేదు. నేను ఆ పిల్లవాడి నాన్న బ్రతికే ఉన్నాడని ఆలోచిస్తున్నాను అనుకుంటున్నా, కానీ మనకి క్లూ దొరకట్లేదు అని చెప్తూ ఆలోచిస్తూ ఉంటుంది. ఇక తెల్లవారేసరికి కోర్టులో వాయిదా కేసు మళ్ళీ హీరింగ్కి వస్తుంది. ఇక అందరూ కోర్టుకి హాజరవుతారు. జడ్జి గారు అడుగుతూ ఉంటారు, మీరు ప్రూఫ్లు సంపాదించారా అని అడగడంతో లక్ష్మి నాకు ఇంకొంచెం గడువు ఇవ్వండి ప్లీజ్ అని రిక్వెస్ట్ చేస్తూ ఉంటుంది. కానీ ఆపోజిట్ లాయర్ మాత్రం ఇప్పటిదాకా సంపాదించలేని క్లూలు ఇంత తర్వాత ఏ ఎలా వస్తాయి, కాబట్టి మీరు ఇంకా టైం ఇవ్వకూడదు అని చెబుతూ ఉంటాడు. ఇక జడ్జి అయితే లక్ష్మికి నేను ఆఖరి కేసు క్లియర్ చేసేదాకా నీకు టైం ఇస్తాను అని చెప్పడంతో లక్ష్మి చాలా thanks అండి అని చెప్పి ఇక క్లూలు సంపాదించడానికి బయటికి వెళ్తుంది. మళ్ళీ ఆ కార్మికుడు బ్రతికే ఉన్నాడని రాత్రి వెళ్ళిన ఆ ఇంటికే మళ్ళీ వెళ్తుంది. అక్కడ ఇల్లు తాళం వేసి ఉంటుంది, ఎవరు కూడా కనిపించరు. ఇల్లు తాళం వేసి ఉంది. నాకు ఏ ఒక్క క్లూ దొరికినా చాలు, నేను ఎలాగైనా విహారీ గారిని బాబాయ్ని రక్షిస్తాను అంటూ అనుకుంటూ ఉంటుంది. నడుస్తూ ఉండగా అక్కడ కాలు తగులుతుంది ఒక రాయికి. అక్కడ ఒక లాడ్జ్ది రూమ్ కీ దొరుకుతుంది. అది చూస్తుంది. దాని మీద లాడ్జ్ పేరు కూడా రాసి ఉంటుంది. ఇది అక్కడ ఎందుకుంది అంటే అక్కడ ఎవరైనా ఉన్నారా అని చెప్పి ఇక లాడ్జ్ని వెతుక్కుంటూ వెళ్తుంది. అక్కడికి వెళ్ళి చూసేసరికి ఒక రూమ్లో ఈ కార్మికులు అందరూ కూడా తాగేసి డ్యాన్సులు చేస్తూ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. కిటికీలో నుంచి లక్ష్మి ఇదంతా చూస్తూ ఉంటుంది. అంటే వీళ్ళందరూ ఇక్కడే ఉన్నారన్నమాట, వీళ్ళని ఎవరో ఇక్కడ డబ్బు ఇచ్చి ఉంచారన్నమాట అని లక్ష్మి తన ఫోన్ తీసి రికార్డ్ చేస్తూ ఉంటుంది. వాళ్ళందరూ బ్రతికే ఉన్నారని చూసి రికార్డ్ చేస్తూ ఉండగా పక్కన సుభాష్ కూడా కనిపిస్తాడు. సుభాష్ కూడా ఇక్కడున్నాడేంటి, అంతా ఇదంతా చేయించేది సుభాషేనా అని చెప్పి ఇక మొత్తం అంతా కూడా వీడియో రికార్డ్ చేస్తూ ఉంటుంది లక్ష్మి. వాళ్ళందరూ మంచిగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు డ్యాన్సులు వేస్తూ. లక్ష్మిని ఒక్కసారిగా సుభాష్ చూసేస్తాడు. ఇక లక్ష్మి పారిపోతూ ఉండంగా వెనకాతల నుంచి వచ్చి లక్ష్మిని కర్రతో తలపైన కొడతాడు. ఇక లక్ష్మి ఒక్కసారిగా అలా కింద పడిపోతుంది. తన చేతిలో ఉన్న ఫోన్ ఒక్కసారిగా ఎగిరి పడుతుంది. తన తల నుంచి రక్తం కారుతూ ఉంటుంది. ఇక లక్ష్మి స్పృహ తప్పి కింద పడిపోతుంది. అక్కడ కోర్టులో జడ్జి గారు ఇక విహారీకి చెబుతూ ఉంటారు, మీరు ఏ ప్రూఫ్లు ఆధారాలు సబ్మిట్ చేయలేదు కాబట్టి ఇక నేను తీర్పు ఇచ్చేయాలనుకుంటున్నాను అంటూ విహారీకి తీర్పు ఇచ్చేయబోతూ ఉంటారు. ఇక్కడ లక్ష్మి మళ్ళీ స్పృహ వస్తుందా, ఫోన్ రికార్డింగ్ని కోర్టుకి తీసుకువెళ్ళగలుగుతుందా చూద్దాం రానున్న ఎపిసోడ్లో.